కానీ ఈ రాష్ట్ర ప్రజలకి ఈ వ్యవస్థలు రన్ చేస్తున్నటువంటి వ్యక్తులకి కరుప్ప కలగాలని దేవుడు వాళ్ళకి చట్టపరంగా వ్యవహరించమని చెప్పాలని ఒక ఉద్దేశంతో వాళ్ళని ఆదేశించాలని ఉద్దేశంతో భగవంతుడు గత్యంతరం లేని పరిస్థితిలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మార్గమైనటువంటి పాలన నియంత కన్నా ఎక్కువ జరుగుతున్నటువంటి పాలన రాజ్యాంగాన్ని తూట్లో తూట్లు పడుస్తున్నటువంటి పాలన ఈ పరిపాలన ఒక పాలకుడి చేతిలో పాలకుడి చేతిలో పడి సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మీకందరికీ తెలుసు విలియం బ్లాక్ ప్రకారం కింగ్ కెన్ నో రాంగ్ కింగ్ కెన్ నో రాంగ్ అని ఇంగ్లీష్ జ్యూరిస్ట్ విలియం బ్లాక్స్టన్ చెప్పాడు అంటే ఒక మొనార్క్ దేవుడి చేత ఆయన అదృష్టించబడాడని ఆయన ఈజ్ ఇన్ఫాలియబుల్ అండ్ నాట్ అకౌంటింగ్ టు లీగల్ ఈస్ నాట్ అకౌంటబుల్ టు లీగల్ స్క్రూటినీ దాని అర్థం అదే కింగ్ కెన్ డూ నో రాంగ్ అని అదే పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కింగ్ కెన్ డూ నో రాంగ్ అనే పరిస్థితిలో వ్యవహరిస్తున్నాడు వారు వారి మీద ఉన్నటువంటి కేసులు వారి మీద ఉన్నటువంటి స్కామ్లు వారు చేసినటువంటి స్కీములు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ చెప్పుకుంటూ పోతే వేల కోట్ల వేల కోట్ల రూపాయల అవినీతి వేల కోట్ల రూపాయల స్కీములు స్కాములు బయటపడినటువంటి వైనం ఆ కేసులన్నీ ఒక ప్యాటర్న్ ప్రకారం ఇంచుమించుగా ఒక్క నెలలో నియర్లీ వన్ మంత్ లో ఒక ముహూర్తం చూసుకొని మంచి ముహూర్తం చూసుకొని కోర్టులో ప్రోస్టేజ్ చేసుకుంటున్నారు ఏ పోలీస్ అయితే ఏ సిట్ అధికారులు అయితే ఏ సిఐడి అయితే శ్రమపడి కొన్ని వందల మంది సాక్ష్యాలను విచారించి వాళ్ళు వాంగ్మూలములు రాసుకున్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి రాసినటువంటి సిట్టు అదే సిట్టు అదే సిఐడి ఈ రోజు వచ్చి ఏమీ లేదు కేసులు చంద్రబాబు పునీతుడు మంత్ర జలాలు పవిత్ర జలాలు ఆయన మీద చల్లుకున్నాడు కాబట్టి ఈ వ్యవస్థ ఈ ప్రతి ఒక్క వ్యవస్థ అతన్ని ఏమీ చేయలేనటువంటి దురదృష్టమైన పరిస్థితి మీకు అందరికీ తెలుసు రకరకాల స్కీములు స్కాములు కూడా ఈ మధ్యకాలంలో సుమారు ఒక నెల నుంచి చంద్రబాబు నాయుడు కోర్టులో ప్రతి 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 కేసు కొట్టేచ్చుకుంటున్నాడు అది అందరికీ ప్రజలందరికీ తెలుసు ముఖ్యంగా ఒక ఇన్నర్ రింగ్ రోడ్ కేసు స్కామ్ ఆఫ్ టూ హండ్రెడ్ ట్వంటీ వన్ పాయింట్ త్రీ జీరో కోట్ క్రోస్ట్ అండ్ అసైన్ ల్యాండ్స్ కేస్ వేర్ అబౌట్ హండ్రెడ్స్ ఆఫ్ క్రోడ్స్ వందల టువంటి కోట్ల యొక్క అవినీతిని క్లోజ్ చేయడం జరిగింది ఒక లిక్కర్ కేసులో కూడా వాళ్ళు ప్రభుత్వం వారు అప్పుడు వాళ్ళు ఒక బెనిఫిట్ ఇచ్చిన దానిలో కొన్ని వేల కోట్లు ప్రభుత్వానికి నష్టం వచ్చిన కేసు కూడా క్లోజ్ చేసుకోవాలి అన్ని కేసులు అన్ని కేసులు చంద్రబాబు నాయుడు ఇదే సిఐడి ఏ సిఐడి అయితే ఏ సిట్ అయితే తన మీద కేసు పెట్టిందో ఏ సిట్ అయితే తన మీద వాల్యూమ్స్ ఆఫ్ సాక్ష్యాలను సేకరించిందో అదే సిట్ చేతనే ఆయన మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఈ కేసుల్లో సాక్ష్యాధారాలు లేవని క్లోజ్ చేసుకుంటుంటే ఈ వ్యవస్థ ఎక్కడికి పోతుంది ఈ వ్యవ ఇది ప్రశ్నించే వాళ్ళు కూడా లేకుండా పోతే ఈ రాజ్యాంగం ఆంధ్ర రాష్ట్రంలో అమలవుతుందా లేదా చాలా బాధాకరమైన విషయం మీ ముందర చెప్తున్నారు అదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో సుమారు నూట యాభై మంది సాక్షులు విచారించినటువంటి స్థితి పద్దెనిమిది మంది అధికారుల యొక్క వాంగ్మూలం మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర రికార్డ్ చేసినటువంటి వైనం ఆ కేసు కూడా మూడు వందల డెబ్బై ఒక్క కోటి ఆంధ్ర రాష్ట్ర ఖజానా నుంచి దోచేయబడి దాచుకున్నటువంటి వైనం ఈ ఆ సంబంధించినటువంటి షెల్ కంపెనీస్ను కూడా అరెస్ట్ చేసినటువంటి వైనం అందరికి తెలిసినటువంటి విషయం ఆ ఒక్క కేసులోనే మూడు వందల డెబ్బై ఒక్క కోటి స్కాన్ చేసి దారి మళ్లించి కొంద రకరకాల వ్యక్తులు చేతికుండా ఈ బెనిఫిషియరీ ఫైనల్ బెనిఫిషియరీ కూడా చేరినటువంటి ఎవిడెన్స్ ఉంది అదే చంద్రబాబు నాయుడు ఇదే కేసులో సుప్రీంకోర్టులో ఈ రోజు దాకా వాళ్ళు వేసిన కాన్స్టిట్యూషన్ పెండింగ్ ఉంది అదే సిట్ ఆ కేసులో అదే సిట్ ఆ కేసులో వాల్యూమ్స్ ఆఫ్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ వేసి మీద కేసు రుజువు చాలా ప్రాథమిక విచారణలో చాలా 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 ఎక్కువైన సాక్ష్యాధారాలు ఉన్నాయని అదే సిట్టు సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయలేదా కౌంటర్ దాఖలు చేయలేదని అడుగుతున్నారు అదే వారు రిమాండ్ చేసేటప్పుడు రిమాండ్ చేస్తున్నప్పుడు ఇదే సిట్ అధికారులు వారి మీద పెట్టినటువంటి అభియోగాలు స్పష్టంగా సాక్ష్యాధారాలతో కూడా రుజువు చేసినటువంటి పరిస్థితి ఈరోజు సిట్ ఆఫీసర్స్ లేవా ఇది నవ్వితే నాకేమిటి లోటని అని ఇదే సిట్ ఇదే ఆఫీసర్స్ ఇదే సిఐడి సేకరించిన సాక్ష్యాలను ఈరోజు సాక్ష్యాలు లేవని మీరు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కొట్టించుకున్నారంటే దీనికి న్యాయ వ్యవస్థ కూడా తరదించుకోవాల్సిన పరిస్థితి మీరు తీసుకొస్తుండే న్యాయ వ్యవస్థ కూడా ఏమి చేయలేనటువంటి పరిస్థితి ఇక్కడ గ్రామాల్లో ఆడుకుంటుంటారు పిలకాయలు దొంగ పోలీస్ ఆట ఇక్కడ దొంగ వాళ్లే పోలీసు వారే వ్యవస్థ వాళ్లే న్యాయ నిర్ణేత వారే వారి కేసు మీద వారే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు వారి కేసుల్లో వారే న్యాయ వ్యవస్థ వారి కేసుల్లో వాళ్ళే న్యాయ నిర్ణేత వారి కేసులో వారే దొంగ ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి అన్ని కేసులు కొట్టించుకుంటుంటే ఈ భారతదేశంలో కళ్ళప్పగిచ్చి వ్యవస్థలు న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా చూడదు వీల్ టేక్ ఇట్ టు ది హైయెస్ట్ డోర్స్ ఆఫ్ జ్యుడిషియరీ ఈ రోజు కూడా భారతదేశంలో న్యాయ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది ఖచ్చితంగా ఈ ఆటలు సాగనివ్వమని మరొకసారి చెప్తున్నాం ఏదో వచ్చిన సంతోషపడబాకండి తర్వాత ఖచ్చితంగా మీ ఆటలు కట్టబడే రోజు వస్తుంది న్యాయస్థానం ద్వారానే మీ ఆటలు కట్టిస్తాం కొన్ని వందల వేల కోట్ల రూపాయలు స్కామ్లు చేసి మీకై మీరే కేసును మూసేయించుకోవడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి లేదు ఈ పోలీస్ ఆఫీసర్ని ఈ సిట్ అధికారులను ఒకటే అడుగుతున్నా నేను మీరు సేకరించిన సాక్ష్యం డిజిటల్ గా మాన్యువల్ గా భద్రపరిచినటువంటి సాక్ష్యం స్కిల్ డెవలప్మెంట్ కేసులో నూట యాభై మంది సుమారు విచారించినటువంటి సాక్షులు ఏమైపోయారు పద్దెనిమిది మంది ఆఫీసర్లు గౌరవ మ్యాజిస్ట్రేట్ దగ్గర ఇచ్చిన వాంగ్మూలం ఏమైపోయింది ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో మీరు క్లోజ్ చేయించారా స్కిల్ లిక్కర్ కేసులో మీరు క్లోజ్ చేసుకున్నారా శాండ్ క్లేస్లో కూడా మీరు క్లోజ్ చేసుకున్నారా మీరు అన్నిట్లో ప్రతి కేసులో మీ యొక్క అధికార దుర్వినియోగం చేసి ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నానండి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు బెయిల్ లో ఉన్నాడు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు జైలు పోయేటప్పుడు కూడా కేసులో ఆధారాలు ఉన్నాయని ప్రాథమిక ఆధారాలు ఉన్నాయనే కదా కోర్టు వారు పంపించింది మీ కాన్స్టిషన్ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మీరు వేసిన పిటిషన్ కొట్టేసింది మీ మీద సాక్ష్యాలు ఉండయనే కదా అదే సుప్రీంకోర్టు మీరు పోయిన తర్వాత ఆ కో మీ కాన్స్టిప్యూషన్ కూడా కొట్టేయకుండా ఇంకా హీరింగ్ ఉందంటే మీ మీద సాక్ష్యాలు ఉండయనే కదా సుప్రీం గౌరవ సుప్రీంకోర్టులో మీ కాన్స్టిప్యూషన్ పెండింగ్ ఉండగా మీరు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈ అధికారుల చేత మీరు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ రాయించి కొట్టేస్తారా మరలా మరలా చెప్తున్నాం ఈ ఈ విధంగా చట్టాలని దుర్వినియోగం చేసినటువంటి అధికారులు కూడా ఒకరోజు కోర్టు ముందర జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా మీకు వస్తుంది చట్ట ప్రకారం వ్యవహరించండి చట్టానికి ఎవరు అతిథులు కారు మీకై మీరే సాక్ష్యాలు ఉండని వాల్యూమ్స్ ఆఫ్ పేజెస్ రాసినటువంటి రికార్డులు ఈ రోజు సాక్ష్యాలు లేవని మీరు చెప్తుంటే మిమ్మల్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం కోర్టు ముందర మిమ్మల్ని కూడా దోషులుగా నిలబెడతాం ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అనేది మీ యొక్క సొంత విషయం కాదు అకార్డింగ్ టు విన్స్ అండ్ ఫ్యాన్సీస్ ఒక చట్ట ప్రకారం దర్ ఇస్ రూల్ ఆఫ్ లా ఇన్ దిస్ కంట్రీ ఒక చట్టాన్ని ఫాలో అవుతున్నటువంటి రాజ్యాంగం ఈ దేశంలో ఉన్నది మీ సొంత రాజ్యాంగాలు మటుకు కాదు కాబట్టి ఈ విధమైనటువంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నెలలో అన్ని కేసులు కొట్టేయించుకొని అదే పోలీస్ చేత అదే సిఐడి చేత మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద రెఫర్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసి మీ కేసులు కొట్టేస్తే అంతటితో ఆగదు వ్యవస్థ ఖచ్చితంగా మీ మీద హైకోర్టుకు తీసుకుపోతాం దీనిలో సహకరించినటువంటి సాక్ష్యాధారాలు వాల్యూమ్స్ ఆఫ్ సాక్ష్యాలు ఆల్రెడీ భద్రపరిచి ఆ కేసులో ఉండేటువంటి సాక్ష్యాలు ఉన్నటువంటి కేసులో కూడా మీరు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ రాశారంటే మీరు కూడా చట్టం దృష్టిలో తప్పు చేస్తున్నారు మీరు కూడా ఒక రోజు కోర్టు ముందర ఖచ్చితంగా మీ చర్యలకు బాధ్యత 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 వహించాల్సి వస్తుంది మీ మీద కూడా కోర్టు వారి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి ఎందుకంటే ఇట్ ఈస్ డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ వెన్ యుర్ సెల్ఫ్ హాజ్ కలెక్టెడ్ మీరు సాక్ష్యాలు మీకై మీరే కలెక్ట్ చేసినటువంటి సాక్ష్యాలు ఉన్నాయి వాల్యూమ్స్ ఉన్నాయి వందల మంది సాక్ష్యాలు మీరు విచారిస్తున్నారు ఈ రోజు తూచ్ అని చెప్పేసి సాక్ష్యాలు లేవని చంద్రబాబు గారు అని చెప్పి వారి మీద పవిత్ర జలాలు జలాలు చల్లి ఆయన మీద ఏ కేసులు లేవని చెప్పడం కేసులు ముందరకు తీసుకుపోకుండా పోవడం కేసులు క్లోజ్ చేయడం చాలా చాలా గర్హనీయమైన చర్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతి పౌరుడు బాధ్యత ఉంది ఇది కానీ అలౌ చేస్తే అధికారంలో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి తన ఏ ఏ దుశ్చీరికైనా పాల్పడి తన అధికార బలంతో కేసు కొట్టి చేసుకుంటే ఇంకా సామాన్యమైన పరిస్థితి మీకు అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాం ఇన్ని వేల కోట్ల స్కాములకి ఒక్క కేసు కాదు ఒక ఇది కాదు మీ యొక్క చరిత్ర చిట్టా ఇప్పితే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి తీవ్ర అధికార దుర్వినియోగానికి మీరు పాల్పడుతున్నారు చంద్రబాబు చంద్ర పోలీసులు చంద్రబాబు మామూలుగా ఎట్లుందంటే ఆయనే ఆయనే నేరస్తుడు ఆయనే చంద్రబాబే నేరస్తుడు చంద్రబాబే న్యాయవాది చంద్రబాబే జడ్జి చంద్రబాబే ఇన్వెస్టిగేషన్ అధికారి ఈ పరిస్థితిలో మీరు కొనసాగుతున్నారు అవినీతి చేసేది మీరే అవినీతి మీద ఇన్వెస్టిగేట్ చేయించి కేసు లేదని చెప్పేది మీరే తీర్పులు కూడా మీరే చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది మీ అవినీతి చిట్టా ఇప్పితే ఇన్నర్ రింగ్ రోడ్ పేరుతో ట్వంటీ వన్ ఇరవై ఒకటి పాయింట్ త్రీ జీరో కోట్లు స్కామ్ ఉందా లేదా తర్వాత ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు మీరు మీరు అవినీతికి పాల్పడ్డారని సాక్ష్యాధారాలు ఉండయా లేవా అసలు బేసిక్ గా ఈ కేసులో పిఎంఎల్ఏ కూడా ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి కొరవ ముద్దాయిల్ని అరెస్ట్ చేసినట్టు కాదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పిఎంఎల్ఏ చట్టాన్ని ఉపయోగించుకొని కొంతమంది ముద్దాయిల్ని మీరు ముప్పై ఏడో మంది ముద్దాయి ఈ కేసులో ముద్దాయిల్ని కొంతమంది అరెస్ట్ చేసి జైలుకి కూడా పంపించున్నారు కూడా మీతో కూడా ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది కదా గౌరవ సుప్రీంకోర్టు దగ్గర కాన్స్టిట్యూషన్ పెండింగ్ ఉంది కదా ఈ పరిస్థితుల్లో మీరేసిన పుక్షను దానికి అదే ప్రభుత్వం తరఫున సిఐడి సిట్ వేసినటువంటి కౌంటర్లు ఉంటాయి కదా దానిలో ఏం చెప్పబడి మొత్తం సాక్ష్యాలు మీరు దానిలో పొందుపరుచున్నారా లేదా ఈ రోజు వీరికి మీరు సాక్ష్యాలు లేవని చెప్పి మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కొట్టేయడం అనేది పరమ దుర్మార్గమైన చర్య ఖచ్చితంగా ఇవి ఈరోజు కేసు కొట్టించుకున్నామని మీరు సంతోషపడవచ్చు దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం ముందుకు తీసుకోతాం దీనికి కారకులైన మీరు మీకు సహకరించినటువంటి ఉద్యోగులు ఎవరైనా సరే వారిని కూడా దోషులుగా కోర్టు ముందు నిలబెడతాం బికాస్ డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ ఒక్క స్కామ్ ఏందని ప్రతి కేసు ఫైవ్ సిక్స్ కేసెస్ ఈ ఒక్క నెలలో మీరు కొట్టించుకున్నారా లేదా న్యాయస్థానంలో కేసు విచారింపబడిన తర్వాత నిర్దోషనారా విచారణకు ముందే మీ అధికార బలాన్ని వాడుకొని అదే సిఐడి చేత రెఫర్ ఛార్జ్ షీట్లు ఇచ్చుకొని ఏ సిఐడి అయితే సాక్ష్యాలు మీ మీద సేకరించిందో భద్రపరిచిందో అదే సిఐడి చేత కళ్ళు మూసుకొని కళ్ళు మూసి వారి చేత కోర్టులో రెఫర్ ఛార్జ్ షీట్లు ఇచ్చేసి మీరు పవిత్రలు అయిపోయినారు మరీ స్కిల్ క్యాంప్ కేసులో ఈడీగా ఇన్వాల్వ్ అయ్యింది అరెస్ట్లు జరిగి ఉండయి మూడు వందల డెబ్బై ఒక్క కోటి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి కేసు కాదు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ జీఎస్టీ ఇంటెలిజెన్స్ పూనాలో మీ మీరు మీరు పార్క్ చేసినటువంటి అమౌంట్ కొన్ని షెల్ కంపెనీస్ లో వాళ్ళు ఫేక్ బిల్స్ పట్టుకుని వాళ్ళు మీకు తెలిపారు వాళ్ళు ఈ కేసుకి వాళ్ళు పెట్టించినటువంటి కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు ఇది రెండు వేల పదిహేడులోనే డైరెక్టరేట్ జనరల్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ జిఎస్టి ఇంటెలిజెన్స్ వాళ్ళు పెట్టిన కేసు కాబట్టి వారే సాక్ష్యాల దారాలు ఉన్నాయి మూడు వందల డెబ్బై ఒక్క కోటి మీకు మీరు ఈ స్కామ్ లో దారి మళ్లించారని చాలా స్పష్టంగా మీ మీద పెట్టిన రిమాండ్ రిపోర్ట్లు అయితే మీ మీద ఫైల్ చేసినటువంటి కాష్ పిషన్ల కౌంటర్లు అయితే నూట యాభై చిల్లర మంది అయితేవి పద్దెనిమిది మంది ఆఫీసులు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం అయితే ఇంత సాక్ష్యం ఓవర్ హెల్మింగ్ గా ఉన్నా కూడా మీరు నిస్సిగ్గుగా నిర్భీతిగా నిస్ లజ్జ్గా మీరు కేసులు ఈరోజు తీసికుంటున్నారంటే విల్ నాట్ లీవ్ దిస్ మ్యాటర్ ఖచ్చితంగా మీద ఈ చర్యలకు వ్యతిరేకంగా పోరాడటం విల్ దట్ జస్టిస్ ఇస్ ప్రివేట్ యు ఆర్ నాట్ ఎ కింగ్ కింగ్ కెన్ డూ నో రాంగ్ అనేది మీకు అప్లై కాదు మీరు మోనార్క్ కాదు మీరు దేవుడిచే అధిష్టానటువంటి అధికారి కాదు దిస్ ఈస్ కామన్ లా బ్రిటిష్ కామన్ లా ప్రిన్సిపల్ అది మనకి కాదది హియర్ ఏవన్ థింగ్ డూ రాంగ్ హీఈస్ అమినబుల్ ఫర్ ది జ్యుడిషియల్ స్క్రూటన్ ఇన్ దిస్ కంట్రీ ఈ దేశంలో ఉన్నటువంటి గొప్ప రాజ్యాంగం ప్రకారం రాజు తప్పు చేసిన పేద తప్పు చేసిన ఒకే విధంగా రాజ్యాంగం హక్కులు ప్రసాదించుంది కాబట్టి మీకు ఎక్స్ట్రా నథింగ్ హ్యాడ్ బిన్ ప్రొవైడెడ్ మీకు ఎక్స్ట్రా అధికారాలు కానీ ప్రివిలేజెస్ కానీ ఏమి ఇవ్వలేదు గుర్తు పెట్టుకోండి ఇక్కడ గొప్ప భారతదేశ రాజ్యాంగంలో పేద రాజు ఇద్దరు ఒకే సమానంగా ఉంటారు ఈరోజు మీ యొక్క అధికార దుర్వినియోగంతో అసలు మీ బెయిల్ క్యాన్సిలేషన్కి ఇది కరెక్ట్ కదా మీకు బెయిల్ ఇచ్చిన కండిషను మెడికల్ బెయిల్ ఇచ్చిన కండిషను తర్వాత బెయిల్ లో సాక్షులను ప్రభావితం చేయడానికి లేదు ఆ కండిషన్ ఉందా లేదా అది ఇంకా అమల్లో ఉంది కదా ఈరోజు సాక్షుల్లే కాదు కదా సాక్షుల్ని ప్రభావితం చేసి వ్యవస్థను ప్రభావితం చేసి మీ మీద మీరు కేసు కొట్టించుకుంటే ఇటు అసలు మీ బెయిల్ క్యాన్సిలేషన్ కూడా చాలా చాలా అవకాశాలు ఉన్నాయి ఆ విధంగా కూడా మేము ప్రయత్నిస్తాం నాయకత్వంలో అంటే ఏ రకంగా గౌరవ సామ్రాజ్యం అంతా దుర్యోధనుడు శాసిస్తానుడు ధృతరాష్ట్రుడిని పక్కన పెట్టి ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టి ఈరోజు